శ్రావణ శుక్రవారము అమ్మవారికి ఎంతో ఇష్టమైన పుష్పాలతో, చక్కటి పాలు నైవేద్యంతో, పసుపు కొమ్ములతో అష్టోత్తరం చేసుకున్నాక అమ్మవారికి మనం కావలసినవన్నీ మనసు విప్పి ఏం కావాలో చెప్పుకుంటే అమ్మవారికి చాలా ఇష్టమైన పారిజాత మాలలండి. చక్కటి కుబేర ముగ్గుతో అమ్మవారిని ఆవాహన చేసుకుని కుబేర ముగ్గులో అమ్మవారిని కూర్చోబెట్టి చక్కటి పసుపు కొమ్ములతో పారిజాత పుష్పములతో అమ్మవారికి మంచి పాలు నైవేద్యం సమర్పించి తల్లికి ఏం కావాలో అది కోరుకుని, తల్లి అమ్మలగన్నమ్మ ఆది పరాశక్తి శ్రీ మహాలక్ష్మి శక్తి స్వరూపిణి శాంత స్వరూపిణి, నన్ను నా కుటుంబాన్ని నా బిడ్డల్ని చల్లగా చూడమ్మ, నీ చల్లని దీవెనలే మాకు కావాలి తల్లి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉంటాయని దీపధూప నైవేద్యాలతో అమ్మకి చక్కటి అష్టోత్తరము పూజలు చేసుకుంటే అమ్మవారు ఎంత నిండుగా, ఎంత అందంగా, ఎంత ఆనందంగా నవ్వుతున్నారో చూడండి. అమ్మవారు ఇలాంటి ఆశీర్వాదాలే మాకు కావాలి తల్లి అని పారిజాత మాలలతో పరవశించిపోతున్న అమ్మవారిని చూడండి, ఎంత ద్వేద్వీపమానంగా ఉన్నారో. శ్రావణ శుక్రవారం అమ్మని చూస్తే ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మ ఆశీస్సులు మనకి కావాలి, అమ్మ దీవెనలు మనకి కావాలి. అమ్మ సర్వతా నేను నిన్నే జపించుతున్నాను తల్లి, నీ పాద పద్మములు నమ్మియున్నానమ్మా, నీ దాసానుదాసురాలిని పలుకుచున్నంటి నా వాక్కులని లాలించి లోపంబులెంచకమ్మా, పుత్ర వాత్సల్యము చూపించు తల్లి, చేదోడు వాదోడు కంటికి రెప్పవై కాచి కాపాడు.